తెలంగాణ రాష్ట్రంలో కొత్త మద్యం దుకాణాల నిర్వహణ కోసం దరఖాస్తుల స్వీకరణ శుక్రవారం నుండి మొదలైంది. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న డెబ్బై నాలుగు మద్యం దుకాణాల నిర్వహణ కోసం దరఖాస్తులకు శుక్రవారం నుండి పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కార్యాలయ ఆవరణలోని జిల్లా మద్యపాన నిషేధ అబ్కారీ శాఖ కార్యాలయంలో స్వీకరిస్తున్నట్లు district prohibition excise officer Mahipal Reddy తెలిపారు.
ఈ సందర్భంగా మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ తొలి రోజు ఐదు దరఖాస్తులు స్వీకరించబడ్డాయన్నారు. అవసరమైన దరఖాస్తు రుసుము, పూర్తి వివరాలతో పాటుగా అవసరమైన డాక్యుమెంట్లు జత చేయాలన్నారు.
ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుంచి, అంటే ఇరవై ఐదు డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇరవై ఏడు నవంబర్ థర్టీ ఎయిత్ వరకు నోటిఫై చేస్తున్నాం షాప్స్. అయితే పెద్దపల్లి జిల్లాకు సంబంధించి ఇంతకుముందు డెబ్బై ఏడు షాపులు ఉండేవి. రామగుండంలో కొంచెం ఎక్కువ షాప్స్ ఉన్నాయనే ఉద్దేశంతో కమిషనర్ గారు ఎక్కడైతే సేల్స్ ఎక్కువ ఉన్నాయో అక్కడ అటు అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఒక మూడు షాపులు తీసాం. కాబట్టి మన జిల్లాలో మొత్తం డెబ్బై నాలుగు షాపులు ఉన్నాయన్నట్టు. అయితే దీనికి ఈ రోజు నుంచి ఇరవై ఆరు తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేస్తుంటారు. పద్దెనిమిది తారీఖు తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు లాటరీ కండక్ట్ చేస్తాడు, కలెక్టర్ సమక్షంలో జరుగుతుంది. ఇరవై ఐదు నాడు నిన్న అయిపోయింది ఏది మన రిజర్వేషన్స్. మనకు మన జిల్లాకు సంబంధించి పదమూడు ఏమో గౌడ్స్ కు, ఎనిమిది ఏమో ఎస్సీ వాళ్ళకు రిజర్వ్ అయి ఉన్నాయి. అది కలెక్టర్ గారు లాటరీ పద్ధతి ద్వారా తీసి అది ఫైనలైజ్ చేసేసాడు. మన గెజిట్ లో అవి పొందపరిచినాము. తర్వాత ఈ రోజు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటాము. ఇరవై మూడు తారీఖు నాడు లాటరీ సిస్టమ్ లో మనము వాళ్ళకు లాటరీ కలెక్టర్ సమక్షంలో జరుగుతుంది, కలెక్టర్ గారు చేస్తారు. పేమెంట్ వీళ్ళు ఇమీడియట్ గా ఇరవై మూడు తారీఖు నాడు ఇరవై మూడు నాలుగు నాడు పేమెంట్ చేశారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. షాప్స్ ఒకటి పన్నెండు నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఏ పోస్ట్ షాప్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ వాళ్ళకు మూడు ఫోటోలు ఉండాలి కంపల్సరీ. తర్వాత వీళ్ళ ఎలిజిబిలిటీ ఏంటంటే ఇరవై ఒకటి సంవత్సరాల కంటే ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. ఎట్లా ఎక్సైజ్ యాక్ట్ కింద ఎట్లాంటి కన్విక్షన్ ఉండకూడదు, ఎక్సైజ్ రెవెన్యూలో డిఫాల్టర్ కాకూడదు, ఇన్సాల్వెంట్ బై కాంపిటెంట్ కోర్టు ఏదైనా ఇన్సాల్వెన్సీ కూడా ఉండకూడదు. ఇవన్నీ. తర్వాత ప్రతి అప్లికేషన్ కు non refundable three lakhs V D కానీ చాలన్ కానీ డైరెక్ట్ గా కట్టొచ్చు. Three colour photos both applicant and authorized, అంటే ఆ రోజు ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే కూడా వాళ్ళ అప్లికే వాళ్ళ పేరు మీద కూడా మేము పాస్ ఇస్తాం అన్నట్టు. మూడు ఇది చేయాలి. Set self certified Aadhaar card కానీ పాన్ కార్డు కానీ పెట్టాలి కంపల్సరీ. ఇప్పుడు రిజర్వ్డ్ కేటగిరీలో అప్లై చేస్తే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టాలి, లేదా సెల్ఫ్ అటెస్టెడ్ పెట్టి ఇచ్చినా తీసుకుంటాం. కానీ పదకొండు పదిహేను పదకొండు ఇరవై ఐదు వరకు వాళ్ళు వ్యాలిడ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. లేకపోతే వాళ్ళ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏదైతే కడతారో అది ఫోర్ఫీట్ చేస్తాము. తర్వాత వాళ్ళకి షాప్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఒకవేళ ఇమీడియట్ గా క్యాస్ట్ సర్టిఫికేట్ దొరకకపోతే సెల్ఫ్ అటెస్టేషన్ ఉంటుంది, వాళ్ళు ఇవ్వచ్చు అప్లికేషన్. కానీ పదిహేను పదకొండు వరకు సబ్మిట్ చేయాలి. ఒకరు ఎన్నైనా అప్లికేషన్ చేయొచ్చు. ఒక షాప్కే కాకుండా ఎన్ని షాపులు, డెబ్బై నాలుగు షాపులు ఉన్నాయి మన డెబ్బై నాలుగు షాపుల్లో కూడా వేసుకోవచ్చు. ఎన్ని అప్లికేషన్లైనా వేసుకోవచ్చు. అప్పుడు ఇంతకుముందు లేకుండే ఆ ప్రొవిజన్ ఈసారి అది కూడా పెట్టినాం అన్నట్టు. తర్వాత వీళ్ళంతా కూడా మన excise act rules, retail rules ప్రకారం షాపులు నడిపించాలి.
సార్ రిజర్వేషన్ కింద ఇరవై ఒక షాప్స్ ఉన్నాయి, అంటే పదమూడు బీసీ,
ఆ పదమూడు గౌడ్స్, ఎనిమిది ఎస్సీ.
ఎనిమిది ఎస్సీ, ఎస్టీకి
ఎస్టీకి లేవు మనకి, ఎందుకంటే స్టేట్ స్టేట్ అనేది మెయిన్ స్టేట్ తీసుకొని చేస్తారు అన్నట్టు.
ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది కదా
మనకు ఎస్టీ పాపులేషన్ లేదు కాబట్టి మనకు రాదు.
మన దగ్గర లేదు, ఓన్లీ ఎస్సీకి.
ఎస్సీ అండ్ గౌడ్స్కే వచ్చింది.
ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా సార్? ఈ రోజు ఈ రోజు ఇప్పటి ఇప్పటికి ఎన్ని
ఈ రోజు నుంచి అప్లికేషన్స్ ఇప్పుడు ఐదు ఐదు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాము ఈ రోజు.
ఈ రోజు వరకు?
ఇప్పుడే ఇంతకుముందు ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి ఐదు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాం.
ఓకే.
సార్ లాస్ట్ టైం ఎంత వచ్చినాయి సార్ టోటల్?
లాస్ట్ రెండు వేల ఇరవై రెండు వచ్చినాయి లాస్ట్ టైం.
జిల్లా మొత్తం.
ఇంతకుముందు రెండు లక్షలు ఉండేది లాస్ట్ టైం, ఈసారి త్రీ ల్యాక్స్ తెచ్చుకున్నాం.
అప్పుడు డెబ్బై ఏడు షాపులు ఉన్నాయి సార్, సెవెంటీ అప్పుడు
డెబ్బై నాలుగు అప్పుడు డెబ్బై ఏడు ఉండే, ఇప్పుడు రామగుండంలో మూడు షాపులు ఇరవై ఏడు ఉంటే ఇరవై నాలుగు చేసినాము కాబట్టి డెబ్బై నాలుగు షాపులు అయినాయి.
సెవెంటీ ఫోర్ మూడు తగ్గించారు
మన జిల్లాలో డెబ్బై ఏడు నుంచి డెబ్బై నాలుగు తగ్గించారు, వేరే జిల్లాలో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
సార్. దీని టైమింగ్?
టైమింగ్ రోజు ఆఫీస్ అవర్స్ లో టెన్ థర్టీ టు ఫైవ్ వరకు తీసుకుంటాము. లాస్ట్ రోజు కూడా అంతే, up to five P M eighteenth. అంటే లోపలికి ఎవరైతే